యేసే సజీవుడు, యేసే మన రాజు, యేసే సజీవుడైనటువంటి తిరిగి లేచినటువంటి దేవాది దేవుడు యేసు ప్రభు నిన్ను కాపాడగలడు. చప్పట్లు కొట్టి మరణించినటువంటి నీవు కూడా ఒక దినమున నువ్వు లేపబడతావు. ఇక్కడ కనుమూస్తాం, అక్కడ తెరుస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ ఆకలి దప్పులు ఉండవు, ఏమీ పని చేయక్కర్లేదు. అక్కడ నిత్యము స్తోత్రము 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 స్తోత్రమని స్తుతిగానములతో యేసయ్యను ఘనపరచుటే నీ వృత్తి. అంతకు మించి ఏముండదు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది పునరుత్థాన వేడుక. ఎవరైతే బాప్తిసం పొంది ఆయన నిరీక్షణ నుంచి ఆయన నమ్మి బాప్తిసం పొంది ఎవరైతే నిరీక్షణ కలిగి ఉంటారో వారు చనిపోయినా కూడా మళ్ళీ లేపబడతారు. నూతన శరీరం వాళ్ళకు వస్తుంది, నూతన జీవం వాళ్ళకు వస్తుంది. మరణములో నుంచి జీవములోనికి నడిపించే దేవుడు మన దేవుడు యేసు ప్రభు. మూడవ దినాన తిరిగి లేచినటువంటి సజీవుడు యేసు ప్రభు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏప్రిల్ 12వ తారీఖు టైటానిక్ షిప్ మునిగిపోయినటువంటి రోజు. ప్రపంచంలో ఎవ్వరూ నన్ను ఆపలేరు అని స్టేట్మెంట్ ఇచ్చినటువంటి ఆ ఓడ ప్రపంచంలో అత్యధిక అధునాతమైనటువంటి ఆ ఫీచర్స్తో తయారు చేయబడినటువంటి ఓడ టైటానిక్ షిప్. ఎవరికి కావలసింది వాళ్ళకి ఏర్పాటు చేశారు. అందులో నిత్యం ఆనందం, నిత్యం వాళ్ళకి పండుగే, అనుక్షణం వాళ్ళకి పండుగే పండుగే పండుగే. ప్రపంచాన్ని జయించాం అనుకున్నారట. అని అనుకొని ఆ ఓడలోనికి ఎక్కిన వారు మూడవ రోజునే చనిపోయారు. ఆ ఐస్ గడ్డను గుద్దుకొని వాళ్ళు ఏమన్నారంటే, ఏ దేవుడు కూడా టైటానిక్ షిప్ను ఆపలేరు అన్నారట. మంచుగడ్డను గుద్దుకొని వాడ ముక్కలైపోయి మునిగిపోయి చనిపోయారు. 2000 మంది ప్రయాణిస్తున్నటువంటి ఆ వాడ 2000 మందికి 6000 లైఫ్ బోట్స్ అందులో ఏర్పాటు చేశారట ఆ ఓడలోనే. అందుకంటే ప్రమాదం వచ్చినప్పుడు లైఫ్ బోటు నేల మీదకి పంపిస్తే అందులో అందరూ తప్పించుకోవచ్చట. అంటే 2000 మందికి 6000 బోట్స్ పెట్టారు. కానీ 6000 బోట్స్ ఏమైపోయో తెలియదు, కానీ వారి ప్రాణాల నుంచి ఎవరు రక్షించలేకపోయారు. టైటానిక్ షిప్పు అర్ధాంతరంగా మునిగిపోయింది. నువ్వు జీవించగలను అనుకుంటే పొరపడినట్లే, నీకు నువ్వుగా జీవించలేవు. యేసు ప్రభు నీ జీవితంలోకి వచ్చి నిన్ను మరణా నుంచి దాటించకపోతే నువ్వు ఏ జీవము నిన్ను ఆపలేదు. మరణా నుంచి తప్పించబడాలంటే యేసుక్రీస్తును నమ్ముకొని తీరాలి అన్న మాట చెప్పడానికే ఇవన్నీ చెప్పాను. యేసు ప్రభు మరణాన్ని జయించినవాడు.